తీపూరగాయకండి. మీకు తీపూరగాయ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. మామిడికాయలు కొన్నాను కదా నిన్న, అవి ముక్కలు అనేవి కోసుకున్నానండి ఇట్లా తీపూరగాయకి. రండి అండి, ఎల్లుల్లిపాయలు, ఆయిల్ అండి ఇది. జీలకర్ర తెప్పించలేదా? నేను ఇందాక టమాటా పచ్చడి వేసుకున్నాను, చెప్పనా వద్దా?
వద్దు.
కొంచెం మినపప్పు వేయను.
నీ ఇష్టం.
వద్దు మేము దీనికి.
అయితే
నేను అన్నీ చెప్తాను, చూసుకో, ఓకేనా? అలాగే నాన్న, కొంచెం ఆవాలు, నాన్న ఎండుమిరపకాయలు పెట్టాను ఇక్కడ. ఇవి మామిడికాయ ముక్కలకి తీపూరగాయ కదా చెప్పాను, బెల్లము, తీపి మామిడి ముక్కలు, ఇది మెంతి పొడి, ఆవ పొడి ఇదిగోండి. కొంచెం ఆయిల్లోన మిరపకాయలు సేమ్ పోపు వేసుకున్నట్టు వేసేసుకోవడమేనండి.
మమ్మీ, నువ్వు అంత స్పీడ్లో ఎందుకు పెట్టినావు?
వేసేసుకున్నాక కొంచెం బాగా వేగాలండి. కొంచెం వేగిన తర్వాత మామిడికాయ ముక్కలన్నీ వేసేసుకోవడమేనండి. అండి కొంచెం మెంతి పొడి అండి, కొంచెం ఆవు పొడి కూడా, ఇంత కారం అండి వీటికి. వచ్చి ఇయ్యకూడదు నాకు. కొంచెం ఇంగువ కూడానండి, కొంచెం ఇట్లా.
ఇంగు ఇంగు.
నాకు చూపించమ్మ ఇటు లైట్ తీసాను నాన్న, లైట్ తీసాను. నువ్వు కలపొద్దు, నువ్వు కలపొద్దు, నువ్వు కలపొద్దు. కొంచెం బెల్లం వేసుకుంటాం కదా, ఉప్పు 3 పిడికిలు వేసుకుంటున్నానండి. ఇది ఆంధ్ర స్టైల్ తీపి ఊరగాయ అంటారండి. ఇది స్వీట్ ఊరగాయ.
స్వీట్ ఊరగాయ.
ఇట్లా వండుకుంటాము, నెల రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు, బాగుంటుంది.
నా ముక్కులోకి వెళ్తుంది వేడిగా.
సరిపోద్ది కదమ్మా. అంటే సరిపోకపోతే ఉప్పు కూడా చూసుకోవచ్చండి తర్వాత.
మామిడికాయ కదా, అందుకు బెల్లము దీంట్లో వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుంటే దగ్గర పాకంలాగా అయిపోతుంది కూర. మా ఊరు బెల్లం అండి ఇది, ఇదిగోండి చూపించు. ఇది మా ఊరు బెల్లం చెక్కి తీసుకొచ్చాను. ఈసారి బెల్లం పాకం తీసేటప్పుడు వీడియో పెట్టానండి యూట్యూబ్లో. ఆ బెల్లం చెక్కి ఇది చాలా స్వీట్ ఉంటుంది. ఇక్కడైతే ఉప్పుడు బెల్లం ఇది, ఇది అక్కడ చాలా జింక బెల్లం. ఎట్లా అంటే ఇట్లా జింకగా ఉంటుంది బెల్లం, చాలా స్వీట్ బెల్లం ఇది, సాల్ట్ ఏమి ఉండదు. సో మా ఊరు నుంచి తీసుకొచ్చానండి బెల్లం ఇది. ఈసారి తెచ్చేటప్పుడు మా ఊర్లో ఆంధ్రాలో శ్రీకాకుళంలో కసరాలు ఆడుతారండి, చెరుకులు. అది పాకం తీసి తీసి తీసేటప్పటికి ఇట్లా అవుతుంది తెల్ల బెల్లం, ఉప్పు బెల్లం కాదు, సాల్ట్ ఏమి ఉండదు. కానీ నేను రైతు కుటుంబంలో వచ్చాను కదా, చిన్నప్పుడు ఈ చెరుకు పంట పండించే వాళ్ళం, ఇది చెరుకు వ్యవసాయం చేసి పండించే వాళ్ళం. రైతు కుటుంబం నుంచి వచ్చానండి. బెల్లం అంటే చాలా ఇష్టం. ఊరి నుంచి పండగకి సంక్రాంతికి వెళ్ళేటప్పుడు తెచ్చుకుంటానండి బెల్లం, ఇంకా మినుములు, పెసలు అన్నీ తెచ్చుకుంటాను నేను. సో బాగా జింకగా ఉంటుంది ఇది. చాలండి, చూపించు. చాలండి, బెల్లం స్వీట్ అయిపోద్ది. చాలు. ఒక 8 కాయలకి ఒక అర కేజీ బెల్లం వేసానండి, చాలు. స్వీట్ బెల్లం కదా ఇది. ఉప్పు బెల్లం అయితే ఇక్కడ తెల్లగా ఇసుక ఇసుకగా ఉంటుంది. ఇది జింక బెల్లం కదా, చాలా ఇగో చాలా టేస్ట్గా ఉంటుంది, తీయగా ఉంటుంది. నేనే తింటే మీకు నోరు ఊరిపోతుంది. ఈసారి బెల్లం పాకం తీసి చూపిస్తాను.
ఎక్స్ట్రాడినరీ.
సూపర్ బెల్లం అండి ఇది, మా ఊరు బెల్లం, చాలా టేస్ట్ ఉంటుంది. నిన్ను మాట్లాడిన కూడా పెట్టుమా. ఇంకా స్లో మంట మీద పెట్టుకోవాలండి. బెల్లం అంతా కరుగుతుంది, కరిగి పాకంలాగా వస్తుంది. వీడియో చూపు మాట్లాడతాం, తీ వీడియో లైట్. మా వాడు ఈ లైట్ పెట్టుకొని లైటింగ్ కోసం అన్ని తెస్తున్నాడు. రింగ్ లైట్ ఉంది, పెద్ద లైట్ అది, ఈ లైట్ తీసుకొస్తున్నాడు. సో ఇంకోటి ఏంటంటే ఈ బెల్లం అంటే మా వాడికి కూడా ఇష్టం, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా బెల్లం ఊరగాయ, తీపి బెల్లం ఊరగాయ ఇది చేసుకుంటే బాగుంటుంది చాలా, నెల రోజులు కమ్మగా ఉంటుంది, పెరుగన్నంతో గట్ట బాగుంటుందండి.
అక్కి చూపి.
ఇంకా ఇంకా బెల్లం తీపి ఎండు ఊరగాయ బాగుంటుందండి. మామిడికాయ ముక్కలు ఎండబెట్టి బెల్లం పాకం తీసి 3 రోజులు ముక్కలు ఎండబెట్టి ఆ గ్రేవీ ఉంచిన తర్వాత ఆ గ్రేవీ ముక్కలు బెల్లం పాకంలో వేసేసి ఎల్లుల్లిపాయలు మిరపకాయలు వేసి ఇట్లా చేస్తారు. అది ఇంకా 6 months 1 year ఉంటుందండి ఆ పచ్చడి. ఇంకొకసారి నేను చూపిస్తానండి, ఊరు వెళ్ళేటప్పుడు అయితే చేసి చూపిస్తాను నేను, ఓకేనా? ఇదైతే మూత పెట్టుకుంటున్నా, చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఓకేనా?
లైట్ కొట్టుకుంటాను.
ఈ బెల్లం ముక్కలన్నీ కరిగిపోయే వరకు పాకంలాగా వస్తుందండి తీపూరగాయ. హాఫ్ అన్ అవరు పైన అది బెల్లం అంతా కరిగి పాకంలాగా రావాలి, ముద్దగా అయిపోతుంది. చాలా టేస్ట్ అంటే టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీ మీరు చేసుకోండి ఇంట్లో, సూపర్ టేస్ట్. పుల్ల మామిడికాయలతోనే ఈ జింక బెల్లం స్వీట్ బెల్లంతోనే బాగుంటుందండి, సాల్ట్ బెల్లం వేయకండి, ఓకే?
కాల్చినవి కూడా.
ఇదిగోండి ముక్క చూడండి ఎలా పాకంలాగా అవుతుంది, బెల్లం పాకంలాగా అయిపోతుంది. ముక్క చూడండి ఇలాగా స్వీట్గా ఇలాగా పాకంలాగా అయిపోతుంది, బెల్లం పాకంలాగా. ఇలాగ 1 మంత్ బాగా ఇంకా దగ్గరకు అవ్వాలండి ఇది పాకంలాగా, ఇలా పాకంలాగా దగ్గరకు అవ్వాలి. బాగా కరిగిపోయింది, పాకంలాగా అయితే దగ్గర అయిన తర్వాత చల్లారి పెట్టుకొని ఇది పాకం దగ్గర అవ్వాలి. దగ్గర అయిన తర్వాత కొంచెం జిగటగా వస్తుంది. వచ్చిన తర్వాత అది ఆఫ్ చేసుకొని చల్లారాక, బాగా చల్లారాక బాక్స్లోకి తీసుకొని నిల్వ ఉంచుకోవడమేనండి. చాలా టేస్ట్ ఉంటుంది, రెసిపీ ట్రై చేయండి. అవ్వలేదు ఇంకా, అయినాక మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి చూడండి, ఆహా బాగా అయిపోయిందండి ముక్క. ముక్కకు బాగా బెల్లం పట్టేసింది. ఇది ఇలాగా కొద్దిసేపు ఇంకొంచెంసేపు పాకం రావాలండి, బాగా జిగాటుగా రావాలి. వచ్చిన తర్వాత ఇది అలాగా వచ్చిన తర్వాత ముక్కకి ఎలాగా బాగా ఇంకా దగ్గర అవ్వాలి కొంచెం. దగ్గర అయిన తర్వాత ఇది 3 రోజుల తర్వాత చూపించు. సూపర్. ఇట్లా చేసుకొని మీరు తినండి కంపల్సరిగా. ఇది దగ్గర అయిన తర్వాత 3 రోజుల తర్వాత ముక్క ఊరుతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, బెల్లం ఊరగాయలాగా ఉంటుంది.
నీళ్ళు పంపించాను ఇంట్లో తాగు.
అయిపోయిందండి దగ్గర, లేకపోతే ఇంకా అడుగంటేసిద్దండి. దగ్గర అయిపోయింది, కలపలేదమ్మా.
పాలు తాగినాము.
చూడండి, పాకం ఇలా తీస్తుంటే పాకం ఎట్లా వస్తుంది. పాకం ఇది అయిపోయిందండి దగ్గర. ఇది ఉందండి ముక్క. పాకం కూడా అయిపోయింది. మంచిగా పాకం ఇలా వస్తూ ఉంది. ఇది బాగా చల్లారిన తర్వాత అడుగు మీద కలపలేదమ్మా, అడుగు బట్టి ఫ్యాన్ వేసుకున్నానండి. బాగా చల్లారిన తర్వాత ఇది అలాగా
ఎత్తుకోవాలి.
ఇలాగ ఎత్తేసుకోవాలి.
డబ్బాకి ఎత్తుకొని రోజు అలాగే ఆయనలాగా అన్నం బాగా వండుకొని.
ముక్క చూడండి ఎంత బాగా చూడండి, ఒక్కొక్క ముక్క చూడిందండి. స్మెల్ అయితే అదిరిపోతూ ఉందండి.
అదే తీపోరగాయ.
తీపోరగా ఇది, ఓకేనా. కొంచెం దగ్గర అయిన అలాగా ఫ్యాన్ గాలికి దగ్గర అయిపోతుంది. దగ్గర అయిన తర్వాత చల్లారిన తర్వాత బాటిల్కి అయినా ఎత్తుకోవాలి. ఎత్తుకొని నెల రోజులు స్టాక్ ఉంటుందండి. ఇది బయట పెట్టుకున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదండి. తీపోరగా ఇది, ఓకే. అసలు ఎంత బాగుంది ఇదిగోండి జింకగా. ఇలా చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత నేను బాటిల్కి ఎత్తేటప్పుడు చూపిస్తానండి. 3 రోజుల తర్వాత ఈ ముక్క 3 రోజుల తర్వాత తింటే ముక్కకి బాగా ఇంకా పడుతుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. 1 మంత్ ఎక్కువే ఉంటుంది, 1 మంత్ 2 మంత్ ఇట్లా. నిన్న తీపూరగాయ అండి ఇది. చూడండి ఎంత బాగా ముక్కకు పట్టిందో. ఇంకా 3 డేస్ అయ్యేసరికి ముక్కకు పడుతుందండి ఇలాగా. తీపూరగాయ ఇది నిన్న చేసి. ఇది కూడా మీరు ఇట్లా చేసుకుంటే ఒక నెల రోజులు ఉంటుందండి. ఫ్రెండ్ కరివేపాకు గట్టు పడిపోతుంది ఫ్రెండ్ కదండి. ఇది ముక్కకి ఈరోజు బాగా పట్టింది, ఇంకా 3 డేస్ అయితే బాగా పడుతుంది. చాలా టేస్ట్ ఉందండి, నిన్న తిన్నాము, ఓకేనా. ఇది ఇందులోకి ఎత్తుకుంటున్నాను. ఈరోజు పెట్టింది ఊరగాయ అండి, ఆవకాయ అండి ఈరోజు పెట్టింది. నిన్నటిది తీపూరగాయ. అది కూడా చూపించు బంక. చూడండి ఎంత పాకంలాగా ఉంది మంచిగా.
ఏ
ఇది కూడా మీరు ఇట్లా చేసుకుంటే ఒక నెల రోజులు ఉంటుందండి, ఓకేనా. ఇది నేను పెట్టుకొని ఇది కొంచెం మేము ఇప్పుడు తినడానికి
ఏ పప్పులు వేస్తావే? మనమ్మ మేకలు ఇదే సూపర్గా ఉంది బెల్లం. అదే ఉంది
పెరుగన్నంతో రైస్తో తీపూరగాయ చాలా సూపర్ ఉంటుంది. ఇట్లా చేసుకోండి, ఓకేనా. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
తినబెట్టు.
అను సూపరే సూపర్.
ఎట్లుంది ముక్క? బాగుందా? స్వీట్ ఊరగాయ సూపర్ అంటండి. చేసుకోండి మీరు కూడా.